హలో అండి, మన తోటలో అన్ని చెట్లు ఉన్నాయి మీకు తెలుసు. కాకపోతే కొన్ని అనేటివి లేవు. ఇప్పుడు అవి కూడా ఎందుకు ఉండొద్దు అనేసి అనేసి కొన్ని తెచ్చుకున్నాము. మన దగ్గర బనానాస్ లేవండి. నేను కింద పెట్టాను బనానా, ఒకసారి ఫెయిల్యూర్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఇవి కూర బనానాలు కాదండి, తినే బనానాలు. ఒకటి అమృతపాణి, ఒకటి ఇంకొక చక్కెరకేళి, రెండు తీసుకున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడు ఇది పెట్టుకుంటున్నాము. ఇందులో ఒకటి రెండు పెట్టేసుకున్నాము.
నెక్స్ట్ మనం పెట్టుకునే చెట్టు చింత చెట్టు అండి. ఇది గ్రాఫ్టెడ్, చిన్నగానే ఉంటుంది, పెద్దగా కాదు. ఇది తీయని చింత కాయలు ఇవి. ఇవి మాకు ఇమ్లీ క్యాండీస్ అని బాగా దొరుకుతాయి కదా, అవి చాలా ఇష్టము. మేము తెప్పించుకొని అవి తింటూ ఉంటాము. సరే ట్రై చేసాము ఇది దొరికినప్పుడు అన్నట్టు తీసుకొని ఇంకా మన తోటలో పెట్టేసుకున్నాము. ఇది పెట్టుకుందాం మనము. ఇది వచ్చేసి మైదాకు చెట్టు అండి. మైదాకు చెట్టు మైదాకు పెట్టుకునే టైంలో మొత్తము మా కమ్యూనిటీలోనే చెట్లన్నీ అందరు పెట్టుకొని దూసేస్తూ ఉంటారు. సో మేము పెట్టుకునే టైంకి అసలు ఒక్కొక్కసారి దొరకదు. అందుకని ఎందుకులే ఇది కూడా మన దగ్గరనే పెంచుకుంటే అయిపోతుంది అని ఇది దొరికినప్పుడు ఇంకా తెచ్చేసుకున్నాను. ఇవన్నీ నర్సరీ మేళలో తెచ్చుకున్నాం మొన్న. ఇది కూడా పెట్టేసుకుందాం. నా చేతిలో ఉన్నాయి రెండు గ్రేప్స్ అండి. మన కింద ఆల్రెడీ గ్రేప్స్ ఉన్నాయి కదా, కానీ పైన కూడా ఇవన్నిటికీ తీగలు పం పెట్టుకుందాము అన్నట్టు ఒక బ్లాక్ గ్రేప్ ఒక వైట్ గ్రేప్ అలా పెట్టుకున్నాము. చూడాలి ఎలా వస్తాయో, ఏది వైట్ ఏది బ్లాక్ అనేది తెలియదు కానీ ర్యాండమ్గా పెట్టేస్తున్నాను నేను. ఏదైనా కానీ గ్రేప్సే కదండి. ఈ టబ్బులో ఒకటి పెట్టుకుంటున్నాను.
ఇంకొకటి గ్రేప్ ఒకటి అక్కడ పెట్టాం కదా బ్యాక్, దాని ఆపోజిట్లోనే ఇటు పక్క పెట్టుకుందాము. ఇక్కడ ఇదిగోండి ఇందులో పెట్టుకుందాము. మంచిగా ఇటు సైడ్ నుంచి ఇలా తీగ పైకి వేసుకుందాము, అక్కడ నుంచి తీగ పైకి పారబెట్టుకుందాం మనము. సో ఇదండి మన వీడియో వచ్చేసి. మనము మన Madhu's Mad Gardenలో లేని చెట్లు పెట్టేసుకున్నాం మనము. సీతాఫల చెట్టు పెట్టుకున్నాము, రెండు బనానా చెట్లు పెట్టుకున్నాము, తర్వాత రెండు గ్రేప్స్ చెట్లు పెట్టుకున్నాము, తర్వాత తీయని చింత చెట్టు కూడా పెట్టుకున్నాం మనం గ్రాఫ్టెడ్ది. మళ్ళా గోరింటాకు పెట్టుకున్నాం మనము. ఇవన్నీ పెట్టుకున్నాం మనము.
సో ఇవి ఎన్- ఎప్పుడెప్పుడు ఇంకా పెట్టుకున్నప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పుడెప్పుడు పెద్ద అవుతాయి, ఎప్పుడెప్పుడు దానికి కాయలు వస్తుంది, ఎప్పుడెప్పుడు తినాలి అనేసి అని. సో ఇది మన వీడియో. మీకు నచ్చినట్టయితే like, share, subscribe, comment to Madhu's Mad Garden. Bye.